ఆ సీతారాములు ఇద్దరూ కూడా ఎన్నో ఋతువులలో ఆనందంతో కలిసి సంచరించి ఆనందించారట. రాముడి మనసు రాముడి దగ్గర ఉండేది కాదుట, సీతమ్మ దగ్గర ఉండేదిట. సీతమ్మ మనసు సీతమ్మ దగ్గర ఉండేది కాదుట, రాముడి దగ్గర ఉండేదిట. అంటే దాని అర్థం ఏమిటి అంటే, పౌర్ణమి చంద్రుడిని చూడాలనిపించింది అనుకోండి, రాముడు గవాక్షంలోకి ఎక్కి కూర్చుని పౌర్ణమి చంద్రుడిని చూసి ఆనందపడిపోయేవాడు పూర్వం. ఇప్పుడు పౌర్ణమి చంద్రుడు అక్కడ ఉంటాడు, వెళ్ళి కుర్చీ వేసి కూర్చుని చూడొచ్చుగా. సీతారా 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 అంటట. ఎందుకని? పక్కన సీతమ్మ ఉంటేనే పౌర్ణమి చంద్రుడు అందంగా కనిపిస్తాడట. సీతమ్మ లేదనుకోండి, సీతమ్మ చూడని పౌర్ణమి చంద్రుడు, సీతమ్మతో కలిసి చూడని పౌర్ణమి చంద్రుడు, అబ్బాయి అంత బాగున్నాడండి మీలాగే అని సీతమ్మ అనకపోతే పౌర్ణమి చంద్రుడిని చూసినట్టు రాముడికి ఉండదు. రాముడితో కలిసి పౌర్ణమి చంద్రుడిని చూడకపోతే సీతమ్మకి పౌర్ణమి చంద్రుడిని చూసినట్టు ఉండదు. కారణం, ఆయన మనసు ఆవిడ దగ్గర ఉంది, ఆవిడ మనసు ఆయన దగ్గర ఉంది. ఏ చిన్న సంతోషమైనా ఇద్దరూ కలిసి. అంతగా పెనవేసుకుపోయిన మనసు.